Maithili, Doctor DVM High School, 8th class, Parvathipuram. My father name is Nagaraju Botsa. My mother name is Botsa Anitha Rani. నాకు కిక్ బాక్సింగ్ అంటే చాలా ఇష్టం. నేను 6 gold, 4 gold medals, 2 silver medals.
చెప్పమ్మా.
International నాకు చాలా ఎంకరేజ్ చేసాడు మా డాడీ. నాకు ఇంటి దగ్గర టెక్లో టీచర్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు.
ఇప్పుడు పాప బొత్స మైథిలి 8th class చదువుతుంది. ఇప్పుడు ఇది వరకు విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ కొట్టింది పాప. ఇంకా రానున్న రోజుల్లో కూడా నాకు ప్రభుత్వం ద్వారా ఏమైనా సహకారం అందితే వాళ్ళకి ఆడడానికి కిట్ బ్యాగ్ అని, ప్యాడ్స్, గ్లౌస్ ఇలాంటివి ఏదైనా అందించే ఇది ఉంటే ఇంకా ఉన్నత స్థాయిలో కూడా పంపిస్తాను. ఆడతారు నా పిల్లలు.
నా పేరు అనిల్ కుమార్. మన్యం డిస్ట్రిక్ట్లోనే కిక్ బాక్సింగ్ ప్రెసిడెంట్గా మొన్నే ఎన్నికయ్యాను. అయితే ఈ మైథిలి వీళ్ళు రుత్విక, సాత్విక వీళ్ళు నా దగ్గర ట్రైనింగ్ తీసుకుంటున్నారు. వీళ్ళు టెక్నికల్గా ఇవన్నీ నేను చూసుకుంటాను. వీళ్ళని నేషనల్ వరకు వాళ్ళ తల్లిదండ్రులను ప్రోత్సాహం అన్నీ నేను చూసి నేషనల్ లెవెల్లో కూడా ఆడించి ఇండియా తరఫున ఆడించడానికి నా వంతు నేను కృషి చేస్తాను. కృషి చేయడమే కాదు, ఆ స్థాయికి తీసుకెళ్ళి పార్వతీపురానికి వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన నమ్మకానికి నేను.